హాయ్, అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అంగళ్ళు విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి చూసుకుంటే ఫస్ట్గా ఇక నిన్న కంటే పోల్చుకుంటే దిగుమతి వచ్చి ఒక పదహైదు శాతం వరకు అయితే పెరిగింది. ఇక వాన కూడా రెండు ముక్కాల నుంచి మూడున్నర వరకు అయితే వాన అయితే పడడం జరిగింది. ఇప్పుడైతే కొంచెం వాన అయితే నిలిచింది. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్ అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. నెంబర్ వన్ క్వాలిటీలు ఏమైనా ఉంటే నూట తొంభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పడుతున్నాయి. One ninety rupees to two thirty rupees first quality. ఇక రెండు నలభై, రెండు యాభైలో అక్కడక్కడ టాప్ రేట్లు అయితే పడడం జరిగింది ఒక్కొక్క మండీలో. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఉంటే నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయలు అయితే పడుతున్నాయి. One fifty rupees to one seventy rupees second quality and medium. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఉంటే అవి తక్కువ ఉన్న ఏడో ఒక ఐటమ్ నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. One ten rupees to one thirty rupees third quality. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.